నెల్లూరు జిల్లాలో క్షుద్ర పూజలు కలకలం రేపుతూ ఉన్నాయి. ఉదయగిరి పట్టణం కావలి మార్గం అటవీ ప్రాంతంలో క్షుద్ర పూజల ఆనవాళ్లు కనిపించడంతో స్థానికులు షాక్ గురయ్యారు. ఇది ఎవరి పని, ఎందుకు చేశారని ఒకరికొకరు గుసగుసలాడుకుంటూ ఉన్నారు. మహిళ ఆకారంలో ముగ్గు వేసి క్షుద్ర పూజలు చేసినట్లు అక్కడి దృశ్యాలు చూపిస్తూ ఉన్నాయి. ముగ్గు మధ్య భాగంలో ఓ యువతి ఫోటో ఉంచి క్షుద్ర పూజలు చేసినట్టు తెలుస్తోంది. మేకలను మేత కోసం తీసుకెళ్లిన కాపరులు పసుపు, కుంకుమ, పూజా సామగ్రిని అక్కడ గుర్తించారు. ఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్న పోలీసులు యువతి ఫోటో వివరాలు సేకరిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది అని ఆరా తీస్తున్నారు.
सुप्रीम कोर्ट में पी I L file किया है और मांग किया है कि काला जादू, अंधविश्वास, टोना टोटका को बैन करने के लिए तत्काल गाइडलाइन जारी किया जाए। हमारा संविधान आर्टिकल इक्यावन ए कहता है कि हमें वैज्ञानिक सोच विकसित करना है, हमें तर्कपूर्ण सोच विकसित करना है और हमारे देश में आज भी अंधविश्वास फैलाया जा रहा है, काला जादू फैलाया जा रहा है, टोना टोटका फैलाया जा रहा है। अभी कुछ वर्षों पहले दिल्ली में एक ही परिवार के ग्यारह लोगों ने आत्महत्या कर लिया था और उसका मूल कारण था काला जादू, अंधविश्वास, टोना टोटका। और इसका जो दुष्परिणाम देखने को आ रहा है, पूरे के पूरे पंजाब में जो बड़े पैमाने पे कन्वर्जन हो रहा है वो काला जादू, अंधविश्वास, टोना टोटका के सहारे हो रहा है। इवन कैंसर का इलाज ठीक करने का वादा किया जाता है, घुटना ठीक करने का वादा किया जाता है, नपुंसकता ठीक करने का वादा किया जाता है, बांझपन ठीक करने का वादा किया जाता है। और लगभग लगभग पंजाब में बीस परसेंट लोग क्रिश्चियन हो चुके हैं। नाम वो नहीं बदले हैं, अभी भी वो पगड़ी बांधते हैं, केस रखते हैं, तलवार रखते हैं, देखने में वो सिख लगते हैं, लेकिन एक्चुअल में अंदर अंदर कन्वर्ट हो चुके हैं। नॉर्थ ईस्ट पूरा कन्वर्ट हो चुका है, भारत के सभी राज्यों में कन्वर्जन चल रहा है और धर्मांतरण का जो खेल चल रहा है पूरा का पूरा वो काला जादू, अंधविश्वास के सहारे हो रहा है, टोना टोटका के सहारे हो रहा है। तो इसके खिलाफ कठोर कानून जरूरी है। मैं आशा करता हूं माननीय सुप्रीम कोर्ट इस पे जरूरी कार्रवाई करेंगे।
వినరు కదా ఫ్రెండ్స్, కన్వర్జన్స్ విషయంలో ఎవరైనా మాట్లాడుతున్నారు అని అంటే దానికి ప్రూఫ్ కావాలి. ఆ ప్రూఫ్ ఇప్పుడు వరకు ఎవరు చూపెట్టలేకపోయారు. సరే, what ever, ఇక్కడ వరకు మంచిగానే ఉంది. కానీ చేతబడి మంత్రాలు తంత్రాలు కాడ ninety nine point nine percent, ఒక విధంగా చెప్పాలంటే వందకు వంద శాతం క్రైస్తవులు ఎవరు పోరు. అది నిషేధము. అలాంటి జోలికి మేము ఎప్పుడు పోము కూడా. సో ఎవరు నమ్మరు. ఇలాంటి దానికి మాక్సిమం ఎవరు పోతారో దేశం అంతా తెలుసు. ఎవరు ఇలాంటి దానికి పాల్పడ్డారో కూడా మనం పేపర్లో న్యూస్ ఆర్టికల్స్ అనేది చూస్తూ ఉంటాం.
పూజలు చేస్తామని కొంతమంది మోసం చేయడం మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. అయితే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్లు, మాయలు, మంత్రాలు, తంత్రాల పేరుతో కేరళలో ఒక వ్యక్తి చాలా పాపులర్ అయ్యాడు. అతని పేరు కృష్ణన్. ఇతను కేరళలోని ఇడుక్కు జిల్లా తొడుపులలో చాలా ఫేమస్. ఎవరికైనా సరే దయ్యం పట్టినా వదిలించేస్తాడు. సంతానం కలగకుంటే తాయెత్తు కట్టేస్తాడు. తమ పగవారు భ్రష్టు పట్టి నాశనం కావాలన్నా సరే నిమ్మకాయలకు నల్లతాడు కట్టి ఏదో మంత్రం వేసిస్తాడు. దానిని తమ శత్రువులు ఉండే ఇంట్లోకి విసిరేస్తే చాలు, వారు నాశనం అవుతారని చెబుతారు. ఇలా తాయెత్తులు కట్టి లక్షల రూపాయలు సంపాదించాడు కృష్ణన్. కృష్ణన్ చాలా ఏళ్లుగా క్షుద్ర పూజలు చేస్తూ పాపులర్. అవి ఎంత బలమైనవనే విషయం పక్కన పెడితే ఆయన్ను చూస్తే జనం భయపడేవారు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భార్య పేరు సుశీల, కూతురు హర్ష, కొడుకు అర్జున్ ఉన్నారు. కూతురు వయసు ఇరవై ఒక్క ఏళ్లు, కొడుకు వయసు పద్దెనిమిదేళ్లు. అయితే కొడుకు అర్జున్కు మానసిక సమస్యలున్నాయి. మానసిక వికలాంగుడు అని చెప్పవచ్చు. కొడుకుకు ఆయన పేరున్న కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయిస్తాడు. కానీ అలాంటి సమస్యలున్నాయని ఎవరైనా వస్తే మాత్రం నిమ్మకాయలు, పసుపు, కుంకుమలతో తాయెత్తులు కట్టి నయం చేస్తానని చెబుతాడు. ఈ
ఒకవేళ మీరు చూడాలంటే నేను కొన్ని ఆర్టికల్స్ పెడతాను, ఒకసారి మీరు చూడండి. ఆ ఆర్టికల్స్ పైన ఏం రాశారు, ఎవరు మంత్రాలు తంత్రాలు వెనకాల పడి తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారో మనకందరికీ తెలుసు. అయితే క్రిస్టియానిటీ గురించి మాట్లాడుతూ మంత్రాలు తంత్రాలు అని చెప్తున్నారు. క్రిస్టియన్స్ ఎప్పుడు మంత్రాలు తంత్రాలు వెనకాల పోరు, కేవలము ప్రార్థన పైననే విశ్వసిస్తారు. అది మనకందరికీ తెలుసు. క్రిస్టియన్స్ ప్రార్థన చేస్తే హీలింగ్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రార్థన ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు జరిగినాయి. కానీ ఒక నిమ్మకాయలు పెట్టి దాంట్లో ఉప్పు కారము చల్లి ఎక్కడనో చేతబడి అని, చిల్లంగిలని, అదేవిధంగా కొన్ని ఐటమ్స్తో పాటు ఒక బొమ్మకు ముళ్ళులు గుచ్చి లేకపోతే పిన్స్ని గుచ్చి ఇలాంటి మంత్రాలు తంత్రాలు అనేది ఏ క్రైస్తవుడు చేయడు. అది చట్టపూర్వకంగా నేరము, దేవుని దృష్టిలో అది ఒక పెద్ద సిన్. అది ఎవరు ఏ బాబా దగ్గర పోతున్నారు, ఎవరు ఏ బాబా కాలు మొక్కుతున్నారు, ఆ మట్టి కోసము మట్టిలో కలిసిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇది మూఢనమ్మకాలు కాదా? అలాంటి బాబాకు డిఫెన్స్ చేస్తున్న రాజకీయ నాయకులు లేరా? అవేందుకు? ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు భగేశ్వర్ బాబా. వీడు మూఢనమ్మకాలకు కేర్ ఆఫ్ అడ్రస్. వీనికి కొన్ని వేల, కొన్ని లక్షల, కొన్ని కోట్ల మంది వీనికి ఫాలోవర్స్ ఉన్నారు. అలాంటి వాడు ఎప్పుడైతే తను ఆ ప్రసంగాలు చెప్తాడో ఆ ప్రసంగాల్లో కూడా ఎన్నో విధమైన పిచ్చి పిచ్చి మాటలు ఉంటాయి. అలాంటి వాడిని మాత్రం ఎవరు టార్గెట్ చేయరు, పోయి వాడిని కాలు మొక్కుతారు. ఇంకా
कहते बेफिजूली की लड़ाई, देखो तो कितने ईसाई बन गए देश में, ढाई ढाई लाख में ईसाई बन गए, पांच पांच लाख में। अब वो हिंदू अपने बाप।
అశ్విన్ ఉపాధ్యాయ్ గారు ఇప్పుడు ఇతను కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ పెడతాడంట క్రైస్తవుల గురించి. ఏంటిదంటే ఈ మూఢనమ్మకాల పేర్లతో వాళ్ళను మోసం చేస్తూ క్రిస్టియానిటీలో కన్వర్ట్ ఏదైతే చేస్తున్నారో దాన్ని ఆపాలి, దాని గురించి సరి అయిన శిక్ష తీసుకోవాలి, చాలా స్ట్రాంగ్ శిక్ష తీసుకో తీసుకొని రావాలి అని ఇతను అంటున్నాడు. సో మీరేమంటారో మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. God bless you all. Have a great day.
రాత్రికి రాత్రే కోటీశ్వరులం కావాలని అత్యాసపడ్డారు. ఈజీ మనీ కోసం అడ్డదారిని ఎంచుకున్నారు. మంత్రగాడి మాటలతో ఇద్దరిని నరబలి ఇచ్చారు. అంతటితో ఆగలేదు, వారి శరీరాలను ముక్కలు ముక్కలుగా కట్ చేసి వంట చేసుకుని తిన్నారు. కేరళలో జరిగిన సంఘటన సంచలనం రేపుతుంది.